Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము టీఎస్ డిఎస్సిలో భాగంగా వచ్చేసి పిఐ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఉపాధ్యాయ ప్రేరణ నుంచి టాపిక్ నుంచి బిట్స్ అయితే చూద్దాము. క్వశ్చన్ నెంబర్ 1, ఒక వ్యక్తి తన కృత్య నిర్వహణలో చూపించే శక్తికి దోహదం చేసే కారకాన్ని ప్రేరణ అని పేర్కొన్నది. Answer is option 1 DCK. Question number 2, motivation అనే పదము మూవర్స్ నుండి వచ్చింది. మూవర్స్ అనేది ఏ భాషా పదం? ఆన్సర్ is option 1 Greek భాషా పదం. క్వశ్చన్ నెంబర్ 3, ఉపాధ్యాయుడు తొలి ఉద్యోగ ప్రస్థానంలో బోధించిన మాదిరిగా చివరి వరకు బోధించలేడు, కారణం ఏమిటి? ఆన్సర్ is option 4 ప్రేరణ కోల్పోవడం. క్వశ్చన్ నెంబర్ 4, ఉపాధ్యాయ ప్రేరణను ఎన్ని రకాల కారకాలు ప్రభావితం చేస్తాయి? ఆన్సర్ is option 1 2 రకాల కారకాలు. క్వశ్చన్ నెంబర్ 5, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయ ప్రేరణని ప్రభావితం చేయనిది? ఆన్సర్ is option 2 సమాజ సమస్యలు. మరి ప్రభావితం చేసేవి ఏమిటి ఫ్రెండ్స్? శారీరక ఆరోగ్యము, సమస్యలు లేని కుటుంబ జీవితము, కుటుంబానికి సరిపడే వేతనం. క్వశ్చన్ నెంబర్ 6, ఈ ఉపాధ్యాయ ప్రేరణలో తోడ్పడని అంశము? ఆన్సర్ is option 4 విద్యా బోధన. క్వశ్చన్ నెంబర్ 7, ఉపాధ్యాయుణ్ణి ప్రేరేపించడంలో ఇది ఆక్సిజన్ లాంటిది. ఆన్సర్ is option 4 పదోన్నతి. క్వశ్చన్ నెంబర్ 8, ఒక ఉపాధ్యాయుని ప్రేరణ తోడ్పడని అంశము ఈ క్రింది వానిలో గుర్తించండి. ఆన్సర్ is option 2 పిల్లలకి ఉపకార వేతనాలు. మరి తోడ్పడే అంశాలు ఏంటివి? వృత్తిపర అభివృద్ధికి అవకాశము, గుర్తింపు మరియు అవార్డులు. క్వశ్చన్ నెంబర్ 9, ఉపాధ్యాయుని ప్రేరేపించడంలో ఉద్యోగ భద్రత ప్రముఖ పాత్ర పోషిస్తుందని పేర్కొన్న commission? Answer is option 4 Chattopadhyay commission. Question number 10, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయుని ప్రేరేపించడంలో అత్యంత అవసరం అయినది? ఆన్సర్ is option 4 వృత్తి ధర్మ స్వీయ ప్రేరణ. All are important bits friends, తప్పకుండా నేర్చుకోండి. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఉపాధ్యాయ వృత్తి అభివృద్ధి విద్య. క్వశ్చన్ నెంబర్ 1, రోజు రోజుకు వస్తున్న శాస్త్ర ప్రగతికి అనుకూలంగా ఉపాధ్యాయుడు వృత్తిలో రాణించాలనుకుంటే ఇది తప్పనిసరి. ఆన్సర్ is option 4 వృత్యంతర Vidya. Question number 2. ఉపాధ్యాయ విద్య ఒక నిరంతర ప్రక్రియ, వృత్తిపూర్వ వృత్యంతర విద్యను వేరుపరిచి చూడలేము అని పేర్కొన్నది. ఆన్సర్ is option 3, జాతీయ విద్యా విధానం 1986. క్వశ్చన్ నెంబర్ 3, వెలుగుతున్న దీపం మరొక దీపాన్ని వెలిగించగలదు, అలాగే ఉపాధ్యాయుడు నిరంతరం వెలగాలి అని పేర్కొన్నది. Answer is option 3, Tagore. Question number 4, ఒక ఉపాధ్యాయుడు మారిన పాఠ్యపుస్తకాలను విజయవంతంగా బోధించడానికి ఇది తప్పనిసరి. ఆన్సర్ is option 3, వృత్యంతర Vidya. Question number 5, ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్యంతర విద్య వీటి కోసము. ఆన్సర్ is option 4, పైవన్నీ. బోధనలో నూతనత్వం, బోధనా పరికరాల తయారీ మరియు మూల్యాంకనం. క్వశ్చన్ నెంబర్ 6, ఉపాధ్యాయుడు కనీసం 2 సంవత్సరాలకు ఒకసారైనా 2 వారాలు పునశ్చరణ తరగతులకు హాజరు కావలెను అని పేర్కొన్నది. Answer is option 2, NPE 86. Question number 7, ఈ క్రింది వానిలో భారతదేశంలో అత్యున్నత విద్యా సంస్థ ఏది? Answer is option 2, NCERT. Question number 8, జాతీయ విద్యా పరిశోధనా శిక్షణ మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఈ 2 టైమ్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. జాతీయ విద్యా పరిశోధనా శిక్షణ మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? Answer is option 3, 1961. Question number 9, జాతీయ విద్యా పరిశోధనా శిక్షణ మండలి ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? అంటే ఎన్సీఈఆర్టీ ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. క్వశ్చన్ నెంబర్ 10, ఈ క్రింది వానిలో ఏ సంస్థను కేంద్ర విద్యాశాఖకు హృదయం కన్నులతో పోలుస్తారు? Answer is option 1, NCERT. Question number 11, జాతీయ పాఠ్య ప్రణాళికను ఎవరు రూపొందిస్తారు? ఆన్సర్ is option 3, NCERT వారు రూపొందిస్తారు. క్వశ్చన్ నెంబర్ 12, ఈ క్రింది వానిలో జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి అభిలషణీయమైన విధి కానిది? ఆన్సర్ is option 3, ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక రూపొందించడం. క్వశ్చన్ నెంబర్ 13, ఈ క్రింది వానిలో ఏ పరీక్షలను జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి నిర్వహిస్తుంది? ఆన్సర్ is option 4, పైవన్నీ. NSTE, NMMS, Inspire. Question number 14, national search talent టెస్టును ఏ తరగతి విద్యార్థులకు నిర్వహిస్తారు? ఆన్సర్ is option 3, 10వ తరగతి. Question number 15, national means merit scholarship అనే పరీక్ష ఈ విద్యార్థుల కోసం. ఆన్సర్ is option 3, 8వ తరగతి. క్వశ్చన్ నెంబర్ 16, జాతీయ విద్యా ప్రణాళిక మరియు నిర్వహణ విశ్వవిద్యాలయంను ఎప్పుడు స్థాపించారు? Answer is option 4, 1971.
క్వశ్చన్ నెంబర్ 17, ఈ క్రింది వానిలో అంతర్జాతీయ విద్యా సంస్థ ఏది? Answer is option 3, NUEPA. Question number 18, ఈ క్రింది వానిలో ఏ సంస్థ ఆసియా దేశాలకు విద్యా నిర్వహణ ప్రణాళికలను రూపొందిస్తుంది? Answer is option 1, NUEPA. Question number 19, కేంద్ర రాష్ట్రాలలోని విద్యా పరిపాలకులకు శిక్షణ కల్పించి విద్యా సంస్థ ఏది? NUEPA. Question number 20, ఈ క్రింది వానిలో జాతీయ విద్యా ప్రణాళిక మరియు నిర్వహణ విశ్వవిద్యాలయ విధి కానిది? ఆన్సర్ is option 1, ఉపాధ్యాయులకు వృత్యంతర విద్యను అందించడము. సో ఇవి ఈరోజు బిట్స్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరిన్ని బిట్స్ అయితే చూద్దాము ఈ టాపిక్ నుంచి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రిపరేషన్ అయితే చాలా బాగా చేయాలి ఫ్రెండ్స్. అలా కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంటుంది. సో బాగా ప్రిపేర్ అవ్వండి, మళ్ళీ మళ్ళీ చదవండి ఫ్రెండ్స్. చదివినే కదా మళ్ళీ చదవడం ఎందుకని అనుకోకండి, మళ్ళీ మళ్ళీ చదువుతూనే ఉండండి. అలా అయితేనే మనకి గుర్తుంటుంది. ఇదే కదా ఈ చిన్న టాపిక్ ఎందుకు చదవడం, ఇది ఆల్రెడీ చదివింది అనుకుంటే అందులో నుంచే క్వశ్చన్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనము క్వశ్చన్ పేపర్ చూసాక తెలుస్తుంది మనకు, అయ్యో ఇది ఎందుకు చదవలేదని అనిపిస్తుంది. సో అన్నీ చదవండి, అన్నీ నేర్చుకోండి. ఓకేనా? ఏ టాపిక్ కూడా వదిలేయద్దు, అన్ని టాపిక్స్ ఇంపార్టెంటే ఫ్రెండ్స్ DSC పర్పస్లో. ఓకేనా? Thank you for watching my video. Have a nice day.